Hi student, welcome to P P S Academy. నేను మీ ఆర్వీఎస్ రెడ్డి సార్ని, science and technology and A P history ఫ్యాకల్టీని. మీ అందరికి మన PPS Academy ఒక గోల్డెన్ ఆపర్చునిటీ, ఒక బిగ్ ఆఫర్ని తీసుకొని వచ్చింది. సో ఈ వినాయక చవితి రాబోయే సెప్టెంబర్ ఏడో తేదీన జరుపుకే వినాయక చవితి సందర్భంగా మన PPS Academy సో వారోత్సవాలు సో వారోత్సవ ఆఫర్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. వారం రోజుల పాటు ఫ్లాట్ థర్టీ పర్సెంట్ డిస్కౌంట్, ఏ కోర్స్ కొన్నా కూడా థర్టీ పర్సెంట్ ఆఫర్తో ఏ కోర్స్ అయినా మీరు పర్చేస్ చేసుకోవడానికి ఒక మంచి ఆపర్చునిటీని తీసుకురావడం జరిగింది. త్వరపడండి, వినాయక చవితి స్పెషల్ ఆఫర్గా A P P S C and T S P S C group two యొక్క అభ్యర్థులు, సో మిగతా తదితరి ఏపీపీఎస్సికి ప్రిపేర్ అవుతున్నా మరియు టీఎస్పీఎస్సికి ప్రిపేర్ అవుతున్నా, సో మా దగ్గర సో మా యొక్క సో ఇన్స్టిట్యూట్ నందు సో ఎటువంటి కోర్సెస్ అనేటివి పాలిటీ మరియు economy, Indian economy and A P economy and Telangana economy, దానితో పాటు సో సైన్స్ అండ్ టెక్నాలజీ, దాంతోపాటుకి ఏపీ హిస్టరీ మరియు ఇండియన్ హిస్టరీ, సో తదితర అన్ని కోర్సెస్ పైన మరియు ఎంసీక్యూస్ బ్యాచ్, ప్రత్యేకంగా ఎంసీక్యూస్ బ్యాచ్ అనేది మీకు రన్ చేయబడుతుంది గ్రూప్ టూ కోసం. సో ఈ యొక్క ఎంసీక్యూస్ నందు ఆల్రెడీ అనేక మంది జాయిన్ అయ్యి ఎంతో లబ్ధి మనకి పొందుతున్నారు. అదేవిధంగా మన సో PPS Academy మహాయాత్ర ప్రోగ్రామ్ని కండక్ట్ చేయడం జరిగింది. మహాయాత్ర గ్రూప్ టూకి ఎవరు కూడా ఇరు రాష్ట్రాలలో సో ఇరు రాష్ట్రాలలో ఏపీపీఎస్సి గ్రూప్ టూకి సంబంధించి మహాయాత్ర ప్రోగ్రామ్ నాన్ స్టాప్గా ట్వెల్వ్ అవర్స్కి సంబంధించిన ప్రోగ్రామ్ కూడా కండక్ట్ చేస్తుంది. సో దాన్నన్నింటినీ ముఖ్య ఉద్దేశంలో భాగంగా సో ఈ వినాయక చవితి యొక్క స్పెషల్ ఆఫర్గా ఈ యొక్క ఏడు రోజుల పాటు థర్టీ పర్సెంట్ డిస్కౌంట్తో, ఫ్లాట్ థర్టీ పర్సెంట్ డిస్కౌంట్తో మీకు సో ఆపర్చునిటీని ఇవ్వడం జరుగుతుంది. రేపు నుంచి రేపు సో సెప్టెంబర్ ఒకటో తేదీ నుంచి సెప్టెంబర్ ఎనిమిదో తేదీ, సో సెప్టెంబర్ ఎనిమిదో తేదీ మార్నింగ్ వరకు ఈ యొక్క ఆఫర్ అనేది కంటిన్యూ అవుతుంది. కాబట్టి త్వరపడండి. సో ఈ యొక్క థర్టీ పర్సెంట్ ఆఫర్ని సో మీరు సద్వినియోగం చేసుకుని గ్రూప్ టూ విజేతలుగా నిలవాలని సో నేను మీ ఆర్వీఎస్ రెడ్డి సార్ని PPS Academy యొక్క డైరెక్టర్స్ నందు ఈ ఆఫర్ని మీకు ప్రొవైడ్ చేయడం జరిగింది. Thank you, all the best.